ఓం శక్తి ప్రేక్షకులకు నా నమస్కారాలు. ఎంత ప్రయత్నించా వివాహం సంబంధాలు కుదరకున్నా, ఇంట్లో శుభకార్యాలు జరగకున్నా, లేదా కొంతమంది ప్రేమ వివాహం కోసం అలాగే ఉండిపోతారు. అటు పెద్దలు ఇటు పెద్దలు ఒప్పుకున్నాక చేసుకుందామన్న ఉద్దేశంతో అటువంటి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నా, పెళ్ళయిన తర్వాత దంపతుల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం లేకపోతే అదొక పెద్ద నరకం కుటుంబ వ్యక్తులకి. అలా లేకపోయినా భార్యాభర్తల మధ్య ఎడమకం పెడమకం నడుతున్నా, కోరుకున్న సుఖ జీవితం భర్తకు లేకపోయినా, కోరుకున్న సుఖ జీవితం భార్యకు లేకపోయినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక రకమైనటువంటి అపవాదాలు వస్తున్నాయి అనుకునే వ్యక్తులు ఎవరైనా కానీ చాలా చక్కని చిన్న తంత్రం, చాలా అద్భుతమైన తంత్రం. మీకు క్రిస్టల్ బాల్ దొరుకుతాయి. ఇప్పుడు మన అన్ని షాపులను దొరుకుతాయి, ఆఖరి ఫెంగ్షూ షాపులో కూడా దొరుకుతాయి. ఆ క్రిస్టల్ బాలు మనకి 1 ఇంచ్ కాడి స్టార్ట్ చేస్తే 6 ఇంచుల దాకా కూడా దొరుకుతాయి. పరిమాణం రౌండ్ బాల్ లాగా ఉంటాయి. అయితే కొంచెం ఎగ్ షేప్లో ఉన్నాయి కూడా కొన్ని వచ్చినాయి ఇప్పుడు. అందులో స్వచ్ఛమైన క్రిస్టల్ పిరమిడ్ ఒక దాన్ని తీసుకొని దాన్ని ఎర్రదారంతో వేలాడగట్టి చక్కగా ఎక్కడన్నా లైట్ దగ్గర మీరు వేలాడగడితే దాని నుంచి వచ్చే కిరణాలంతా కూడా ఇల్లంతా ప్రసరించి దాని నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీని వల్ల ఆ ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లలు ఆడైనా మగైనా శుభకార్య ప్రయత్నాలు మన ప్రయత్నాలు చేసేటప్పుడు ఫలించిన వాళ్ళు బాధపడే వాళ్ళు ఇంటి దగ్గరైనా, లేదా ప్రేమ వివాహం ఉంది అనుకుని ప్రేమ వివాహం జరగాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఇటు అబ్బాయి ఇంటి దగ్గర అటు అమ్మాయి ఇంటి దగ్గర కూడా 2 క్రిస్టల్ బాల్స్ చెరొకటి కట్టుకుంటే తొందరగా అనుకున్న పనులు పూర్తవుతే శుభకార్యాలు జరుగుతాయి. అయితే ఇది ట్యూబ్ లైటే కావాలని ఏం లేదు, బెడ్ ల్యాంప్ దగ్గర కూడా ఒక లైట్ వెలుగుతూ ఉండాలి. ఒకవేళ లైట్ లాంటిది లేదనుకుందాం మనం, ఇంట్లో ఆఖరికి మనకు దీపం వెలిగించే దీపం దగ్గర కూడా ఈ క్రిస్టల్ని వేలాడగడితే కూడా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొంతమంది ఇంట్లోకి వచ్చే వెలుతురు ఆ బాల్ నుంచి వచ్చే విధంగా కొంతమంది అరేంజ్మెంట్ చేసుకుంటారు. అది నేచురల్గా వచ్చే ఎండ నుంచి వచ్చే కాంతి కాబట్టి దాని నుంచి వచ్చే కిరణాలన్నీ కూడా మొత్తం గృహం అంతా ప్రసరించడం వలన ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి పారిపోవాల్సిందే, దుష్ట గ్రహ బాధలు తొలగిపోవాల్సిందే, ఇంట్లో సర్వులకు పట్టిన పీడలు తొలగిపోవాల్సిందే, శీఘ్రంగా మంచి సంబంధం కుదిరి వివాహం జరగవలసిందే, దంపతుల మధ్య అన్యోన్యత జీవితం చాలా బాగుండటానికి అవకాశం ఉంటుంది. మరి అది ఎప్పుడు తేవాలి, ఎలా తేవాలి, ఏం చేస్తే బాగుంటుంది? మీరు ఎప్పుడైనా కానీ గురువారం రోజున క్రిస్టల్ పిరమిడ్ని తెచ్చుకోవాలి. ఇదిగో ఇలా ఉంటుంది క్రిస్టల్ పిరమిడ్.
జాగ్రత్తగా చూడండి, ఇది ప్యూర్ క్రిస్టల్ పిరమిడ్. ఈ పిరమిడ్ని చూడండి, ఒక ఎర్రని దారంతో నేను వేలాడగట్టాను. ఈ వేలాడగట్టిన దానిని మనం లైట్ దగ్గర ఎక్కడం తగ్గిస్తే దీని నుంచి వచ్చే కిరణాలన్నీ కూడా గృహం అంతా ప్రచురించడం కాక మనం అటు ఇటు ఇంట్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి మన పైన కూడా ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. శుక్రబలం గురుబలం రెండూ కూడా ఈ బాల్లోనే ఉన్నాయి. ఎవరి జాతకంలో గురు శుక్ర బలాలు ఉంటే వాళ్ళ జాతకాల్లో శుభకార వైభవమే, వాళ్ళ జీవితమే ఒక 3 పూలు 6 కాయలాగా ఉంటానికి అవకాశం ఉంటుంది. దీన్ని ఒక బలుబు దగ్గర వేలాడగట్టాలి. తేవటం గురువారం రోజున తీసుకొచ్చి ఎర్రదారం కట్టి శుక్రవారం నాడు బలుబు దగ్గర వేలాడగట్టాలి. కానీ వేలాడగట్టే ముందు మాత్రం అమ్మవారి దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి అమ్మవారికి చెప్పుకుని తేవాలి. అమ్మా, నీ స్వరూపంగా భావించి క్రిస్టల్ బాలు నేను నా ఇంట్లో వేలాడగడుతున్నాను. నా కుమార్తెకు వివాహం కావాలి, లేదా నా కుమారుడికి వివాహం కావాలి, లేదా నాకే వివాహం కావాలి, నా ప్రేమ వివాహం సక్సెస్ఫుల్ అవ్వాలి, మా ఇంట్లో శుభకార్య ప్రయత్నాలు అన్నీ ఫలించాలి, మీరు ఏదనుకుంటే అది అనుకుని దానిని జాగ్రత్తగా తీసుకొచ్చి పూజ అనంతరం ఆ బలుబు దగ్గర వేలాడగట్టాలి. అయితే అలా ఉంచేస్తే సరిపోతుందా? కాదండి. మనకి శుభకార్య ప్రయత్నాలు ఫలించే వరకు కూడా దాన్ని ప్రతి శుక్రవారం తీసి సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి మళ్ళీ శుద్ధ జలంతో కడిగేసి దాన్ని మళ్ళీ తిరిగి ఆ బలుబు దగ్గర వేలాడగట్టాలి. అయితే ప్రతిసారి కొంతమంది పూజ దగ్గర పెట్టి మళ్ళీ అమ్మకు ఈయన సంకల్పం చెప్పుకొని దాన్ని తీసుకొచ్చి కూడా మళ్ళీ వేలాడగడతాం కూడా జరుగుతుంది. అలా కూడా చేయొచ్చు. ఎవ్రీ ఫ్రైడే ఇది విధంగా చేయటం వల్ల ఒక్క శుభకార్య ప్రయత్నాలే కాదండోయ్, ఇంట్లో డబ్బుకు కూడా లోటు ఉండదు. లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే ఉంటుంది. చక్కని వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే శుక్రుడు ఉండటం వల్ల ఆభరణాలు ఇస్తాడు, డబ్బు ఇస్తాడు, మంచి విలాసవంత జీవితం కోసం దారులు చూపెడతాడు, మంచి మంచి వస్తు సముదాయాన్ని కలగజేస్తాడు, వాహనాలాంటివి కూడా కలగజేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఈ చిన్న తంత్రాన్ని చేయండి, చక్కని ఫలితాలు పొందండి. మీకు ఇది నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. 10 మందికి మన సాంప్రదాయ పద్ధతుల్ని తెలియపరుద్దాం, 10 మందికి మంచి మార్గం మనం చూపెడదాం. నమస్తే, మీ అచ్చిరెడ్డిని.